హాయ్ అండి. చాలా సింపుల్గా ఇలా కడాయి చికెన్ తయారు చేశానండి. ఈ చికెన్ కడాయిచికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. రైసు, రోటీ, చపాతీలోకి కాదు, ఖాళీగా ఉట్టి నోటిని తినడానికి కూడా చాలా తక్కువ స్పైసీస్ తోటి చాలా కమ్మగా ఉండే చికెన్ కడాయి ఫ్రై ఎలా తయారు చేయాలో చూడండి. దానికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ నిండా జీలకర్ర వేసి అవి బాగా వేగిన తర్వాత పెద్దవి లేదా పెద్దవైతే 2 ఉల్లిపాయలండి, చిన్నవైతే మీడియం సైజు అయితే 3 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. అవి వేగేటప్పుడే మన రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, గరం మసాలా, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇవి ముప్పావు కేజీ చికెన్ అండి. ఇది ముప్పావు కేజీ చికెన్కి ఈ కొలత అనమాట. ఇలా ముప్పావు కేజీ చికెన్ శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాల పాటున. అప్పుడు పట్టి 10 నిమిషాలు పక్కన ఉంచుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు మసాలాలన్నీ బాగా వేగిపోయిన తర్వాత చికెన్ వేసి మంటని మీడియం టు హై, అంటే మరీ పూర్తి హై కాదు, అలాగని మీడియంలో కాకుండా అలా హై టు మీడియంలో పెట్టుకొని మూత పెట్టి చికెన్లోంచి నీరంతా ఊరి అది మళ్ళీ చికెన్ పీల్చుకొని ఉడికిపోవాలన్నమాట. అంత దగ్గరగా ఉడికించుకోవాలి. చికెన్లోంచి నీరు ఊరుతుందండి. మనం ఊరిన తర్వాత ఆ నీటితోటి ఈ చికెన్ అంతా చక్కగా ఉడికిపోద్ది. చూసారు కదా, ఉప్పు, పసుపు, గరం మసాలా మాత్రం వేయాలండి. కారం అప్పుడు వేయకూడదు. ఇదంతా దగ్గరగా అయిపోయింది. అప్పుడు మనం ఒక స్పూన్ నిండా కారం తీసుకొని వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కారం వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ కన్నా వేగకూడదండి. అలా దగ్గరగా వేయించుకున్న తర్వాత మనం చక్కగా ఫ్రై అయిపోయిందండి. ముక్క కావాలంటే తీసి చూడండి, చూపిస్తాను. చక్కగా ఏమాత్రం చాలా టెండర్గా ఉంటుందండి. ఏమాత్రం పీస్గా కానీ రబ్బర్ ముక్కలా కానీ అస్సలు ఉండదు. కాకపోతే మనం ఉప్పు నీళ్ళతోనే వాష్ చేసుకోవాలి చికెన్. అలా వాష్ చేసుకుంటే అప్పుడు చాలా టెండర్గా వస్తుంది. ఇలా దగ్గరగా వేగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు, 3-4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక గుప్పెటి నిండా కొత్తిమీర తరుక్కొని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇంకొక 2 నిమిషాలు, ఒక నిమిషం అలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా డిష్ అవుట్ చేసుకొని మీ ఇష్టం అండి. సాంబార్ అన్నమే కాదు, నార్మల్గా రైస్లోకి బాగుంటుంది. ఇది కలుపుకోవచ్చండి, దీని జ్యూస్ కూడా ఉంటుంది కదా, చక్కగా కలుపుకొని తినొచ్చు. చపాతీలోకి దేంట్లోకైనా బాగుంటుంది. లేదు ఊరికనే ఖాళీగా తినడానికి కూడా చాలా బాగుండే చికెన్ ఫ్రై రెడీ అండి. నా ఈ చికెన్ ఫ్రై, కడాయిచికెన్ ఫ్రై వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.